కేబినెట్ సమావేశంలో కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చ. నివేదికకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్న రేవంత్ రెడ్డి, అసెంబ్లీలో చర్చించాకే చర్యలుంటాయని స్పష్టీకరణ. కమిషన్ నివేదికపై అసెంబ్లీలో చర్చించేందుకు సిద్ధమవుతున్న బీఆర్ఎస్ జనంలోనే తేల్చుకోవాలని పార్టీ శ్రేణులకు మాజీ సీఎం కేసీఆర్ పిలుపు. నేడు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్న హరీష్ రావు. భారత భూభాగాన్ని చైనా ఆక్రమించిందంటూ రాహుల్ చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు ఆగ్రహం. దేశ భద్రతపై బాధ్యతాయుతంగా వ్యవహరించాలని లోక్సభలో ప్రతిపక్ష నేతకు సూచన. అరణ్య భవన్లో టైగర్ సెల్ ఏర్పాటుకు రాష్ట్ర వన్యప్రాణి మండలి నిర్ణయం. పెద్దగట్టు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు జాతీయ మండలి ఆమోదం. నేడు రేపు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. నిన్న రాత్రి హైదరాబాద్లో కురిసిన భారీ వర్షంతో స్తంభించిన జనజీవనం. ఇంగ్లాండ్ పర్యటనను విజయవంతంగా ముగించిన భారత్ 2-2తో సిరీస్ సమం చేసిన టీమిండియా.